స్నానము చేసి తిరిగి మరలా చెత్తలో ఏం చేశాను? దొరలేను. ఎంతమంది లేరు ఇలాంటి కేటగిరీకి చెందిన వాళ్ళు? వస్తారు దేవుని సన్నిధి వాక్యం విని, నాతోనే మాట్లాడిన రోజు ఇంక ఎవరితో కాదు, నాతోనే దేవుడు మాట్లాడాడని ఆ హృదయాన్ని శుభ్రంగా ప్రభువుతో దేవునికి అప్పగించి కడిగి అలా బయటకు వెళ్తారో లేదో, అక్కడ ఒక సహోదరి నిలబడి ఉంటుంది. ఈరోజు సీరియల్లో ఏం జరిగిందో తెలుసా అనగానే, ఈమె ఇక్కడ వాక్యం అక్కడ చెప్పదు కానీ అక్కడ సీరియల్ అంతా చెప్పించుకుని ఇంటికి వెళ్ళావంటే నువ్వు మురికంటించుకోవాలా? మరలా మరలా చెత్తలో దొరలేదా? పాపంలో లోకసమైన అనుభవాల్లో దొరలట్లేదా? ఏ విధంగా నీ జీవితం పవిత్రమవుతుంది? దావీదు భక్తుడు ఒకరోజు దేవుని సన్నిధిలో అడిగాడు, ప్రభువా హిమము కంటే తెల్లగా నన్ను ఏం చేయి ప్రభువా, కడగండి ప్రభువా, హిస్సోపుతో ఏం చేయి, నన్ను కడుగు. నన్ను కడుగు అంటే అర్థం ఏంటో తెలుసా? Lord cleanse me and wash me with your blood. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చే సిలువలో నీ కోసం నా కోసం మరణించి తన రక్తాన్ని కార్చి ఆ రక్తంతో మన జీవితాలు కడగాలని, పవిత్రపరచాలని ప్రభు ఆశించాడు. ఆయన వచ్చినప్పుడు పేతురు పాదాలు కడిగినట్టుగానే ఈ రాత్రి యేసయ్య మన జీవితాలు కడగాలని ఇష్టపడుతున్నాడు. ఆయన మన బ్రతుకులు కడగాలని ఇష్టపడుతున్నాడు. అలా కడగకపోతే నమ్ము ప్రియ దేవుని బిడ్డ, నువ్వు దేవునితో ఉండలేవు, పరలోక రాజ్యంలో ఉండలేవు, నిత్య రాజ్యంలో సదాకాలం ఉండలేవు.